హాయ్ అండి అందరికీ. నిమ్మకాయ చట్నీ సంవత్సరం నిల్వ. 30 నిమ్మకాయలు, గిద్దెన్నర కళ్ళుప్పు. ఈ రసం అంతా బయటకు వచ్చే వరకు ప్రెస్ చేసుకోవాలి. ఒక బాక్స్లో పెట్టుకొని 3 రోజుల తర్వాత కొంచెం ప్రెస్ చేసుకుని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. కొంచెం ప్రెస్ చేసుకున్న తర్వాత గింజలన్నీ పైకి వస్తాయి. ఆ గింజలు తీసేసుకుని కారం ఒక గిద్ద కారం వేసుకోవాలి. ఇప్పుడు మెంతులన్నీ మిక్సీ పట్టుకోవాలి. గిద్ద కారం, మెంతిపిండి, ఈ వెల్లుల్లి పాయలు ఒక 4 పెద్దవి, మెంతులు 4 స్పూన్లు దోరగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి 100 గ్రాములు మాగితే బాగుంటాయండి పచ్చిమిరపకాయలు, అందులో ఊరితే బాగుంటాయి. అలా కలిపేసుకొని ఒక 4 రోజుల తర్వాత తింటే చాలా బాగుంటుందండి, టేస్టీ అండి, సూపర్ కదా. పావు కేజీ కాకరకాయ ముక్కలు వేసుకున్నానండి. ఊరితే బాగుంటాయి, 4 రోజులు ఊరాలండి.